హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా పాప బుక్స్ స్కూల్ నుండి తీసుకొచ్చాము. వాటికి అట్టలు వేయడానికి మా అక్క కొడుకుని పిలిచాను ఫ్రెండ్స్. మా అక్క కొడుకు చాలా బాగా వేస్తాడు అట్టలు బుక్స్కి.
ఏమైనా.
మా పాపనేమో మా అక్క కొడుకు వేసిన బుక్స్కి స్టిక్కర్స్ అతికిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా అక్క కొడుకు వేస్తున్నాడు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తాడండి. నేను అట్టలు వేస్తాను పిన్ని, మళ్ళీ నాకు చాయ్ పెట్టియమని అడిగి, మేము మా తెలంగాణ భాషలో చాయ్ అంటామండి. మేము టీ ఎక్కువగా అనము. భాష అయితే తెలంగాణ భాషనే ఎక్కువ మాట్లాడతామండి. మా నేచర్ మొత్తం తెలంగాణ కదండి, ఇక తెలంగాణ భాషనే వచ్చేస్తుంది. అదే గరం గరం చాయ్ పెట్టియమన్నాడు. అందుకే నేను అక్కడ కిచెన్లో చాయ్ పెట్టేసి ఇక్కడ వచ్చి మా అక్క కొడుకు వేస్తున్న ఆటలను చూస్తున్నాను. చాలా ఫాస్ట్గా వేస్తాడండి. ఆయనది కూడా బీఈడి అయిపోయింది, ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్నాడు. ఇక్కడ చూడండి, మా పాప స్టిక్కర్స్ అతికిస్తుంది. చాలా బుక్స్ ఉన్నాయండి పాపలకు మాత్రం. బుక్స్ మోయడానికి చాలా ఇబ్బంది పడతారు పిల్లలైతే. వాళ్ళ ఏజ్కి తగిన బుక్కులు ఉన్నాయండి చెప్పండి. ఎన్ని బుక్స్ ఉన్నాయి, 40-50 ఉంటాయండి మొత్తం నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కలుపుకొని. ఇంత వెయిట్ వాళ్ళు మోస్తారా చెప్పండి? చాలా వెయిట్ ఉన్నాయి. వాళ్ళ నడుము ఎంత ఇదవుతుందండి బ్యాగు తీసుకొచ్చేటప్పుడు. మనం 90s kids ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. నేను మాత్రం 90s కిడ్స్నే. అప్పుడు మాత్రం మనం చదివే రోజుల్లో మాత్రం ఇన్ని బుక్స్ ఉన్నాయని చెప్పండి, అస్సలు లేవు. ఏది సాంఘిక శాస్త్రం, జీవశాస్త్రం, తెలుగు ఉపవాచకం, కొన్ని కొన్ని బుక్సే ఉండేవి. మనం కొన్ని కొన్ని మనం సంచులు కుట్టిన బ్యాగులో తీసుకొని వెళ్తుంటిమి. వాళ్ళు అన్నీ కొత్త కొత్త మోడల్ అడుగుతారండి. మనం అయితే ఏ సంచులు దొరికితే ఆ సంచులో బుక్స్లు వేసుకొని వెళ్తుంటిమి స్కూల్కి. మన అమ్మ వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు, ఏది దొరికినా ఆ బ్యాగుతోనే తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు మాత్రం చాలా అన్నీ కొత్త కొత్తగా ఎవరు కొత్తగా తీసుకొచ్చినా అది ఆ మోడల్ కావాలంటారు ఇప్పుడు పిల్లలు. బుక్కులు ఎన్ని ఉన్నాయో ఫీజులు కూడా అంతే బరువు ఉన్నాయండి. బుక్సులు వాళ్ళు ఎలా మోస్తున్నారో బుక్సులు వాళ్ళు మోస్తున్నారు, ఫీజులు మాత్రం మనం మోస్తున్నాము. టూ మచ్ ఫీజులు ఉన్నాయండి స్కూల్లో మాత్రం.
మా అక్క కొడుకు బీఈడి అయిపోయిందండి. ఆయన ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్నాడు. ఆయనకు టైం దొరకలేదు. మన అదే స్కూల్ స్టార్ట్ అయ్యి 4-5 డేస్ అవుతుంది. ఇక అట్టలు వేయడానికి మాకు కూడా లేట్ అయింది. బాబుకు కొంచెం ప్రిపేర్ అవుతున్నాడు కదండి, ఆయనకు టైం దొరకలేదు. ఇప్పుడు ఈవినింగ్ టైం కొంచెం టైం దొరికినందుకు వేస్తున్నాడు. చూడండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాడు. మీ పిల్లల బుక్స్ కూడా కంప్లీట్ అయ్యాయండి? అయితే కామెంట్ చేయండి. ఈ జూన్ మాత్రం మొత్తము పిల్లలకి బ్యాగ్స్, బుక్స్, వాళ్ళకి ఏమేం కావాలో ఇది మంత్ మొత్తం ఇదే సరిపోతుందండి మనకి పేరెంట్స్కి. ఈ మంత్ మొత్తం వాళ్ళకి మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇక మనం కొంచెం ఖాళీ అవుతాము. మా బాబు ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్నాడండి. ఆల్ the best చెప్పండి. Bye bye.